అందరికీ నమస్కారం. నేను Padma Susarla. తెలుగు గురించి మాట్లాడుకుంటున్నాం కదండి మనం. పిల్లలకి తెలుగు ఎలా నేర్పించాలి, దాంతోపాటు మనం కూడా తెలుగుని ఎక్కువ ఎలా మాట్లాడుకుంటూ ఉండాలి, దానికి మనం చేయాల్సిందేంటి, ఆ విషయాలు చెప్పుకుంటూ దానికి సంబంధించిన తెలుగు భాషకు సంబంధించిన మనం ఎలా చేయాలి, పిల్లలకి ఏం నేర్పించాలి అనే విషయాలు మాట్లాడుకుంటూనే, ఇక్కడ మనం అమెరికాలో ఉన్న వాళ్ళం, చాలా కాలం అమెరికా వచ్చేసి మనం భారతదేశానికి దూరంగా ఉండేవాళ్ళం. ఎలాగా మాతృదేశానికి దూరంగా ఉన్నందుకు బాధపడే వాళ్ళలో నేను ఒకదాన్ని. అలానే అది మంచిది, ఇది చెడ్డది, లేకపోతే ఇది మంచిది అది చెడ్డది అనేది తీర్పులు ఇచ్చే పరిస్థితి అయితే నాది కాదు. కానీ అక్కడికి దూరం అవడం వల్ల ఎన్ని కోల్పోయామో మాత్రం అయితే తెలుసు. దాని గురించి ఎప్పుడు బాధగా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఇది అప్పుడే రాసుకునే 7-8 ఏళ్ల క్రితం రాసాం. కానీ అవే భావాలు, అంతా అదే ఆలోచన. సో దాన్ని నాలాగా చాలామంది ఇక్కడ ఉండి అక్కడ కొన్నిటిని కోల్పోయిన వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా నాతో పాటు వాళ్ళు తప్పకుండా ఇలాంటి ఆలోచనలతోటే ఉంటారేమో, ఇలాంటి భావాలతోటి వాళ్ళకు ఉంటాయేమో అనిపిస్తుంది. అలా ఎవరైనా ఉన్న నాలాంటి చాలామంది కోసం ఈ వాక్యాలు. అమెరికాతో నా సహవాసం, దానితో నా నివాసం. 23 వసంతాలకు పైనే గడిచిపోయింది కాలం. ఇక్కడ వచ్చే కారు పోయే కారు, ఎవరు ఎవరికి ఏమీ కారు. మూసిన తలుపులు వేసిన తాళాలు, నిశ్శబ్దం తాండవిస్తూ నిలిచే వీధులు. కారులో ప్రయాణం సౌకర్యంగానే ఉంటుంది. పచ్చటి చెట్లతో ప్రకృతి కనువిందు చేస్తుంది. పిల్లల పాలిట ఇది స్వర్గధామం. రకరకాల బొమ్మలతో ఆటపాటలతో గడిచిపోతుంది వారి బాల్యం. నడుము వంగిపోయేలా పుస్తకాల బరువులు మోయక్కర్లేదు. పరీక్షలంటూ పాఠాలను బట్టి ఏం పట్టక్కర్లేదు. ఇక మా సంగతికొస్తే పాల ప్యాకెట్ల కోసం, పని మనిషి రాక కోసం పడక్కర్లేదు ఆత్రం. ఫ్రిడ్జ్లో పాలు మూలుగుతుంటాయి, సింకులో గిన్నెలు రారమ్మని పిలుస్తుంటాయి. మేమెత్తే అవతారాలు దశావతారాలను తలపిస్తుంటాయి. పూజలు పండుగలు అంటూ హడావిడి చేసేస్తుంటాం. పార్టీలంటూ పాట్లక్లంటూ చీరలు నగలు వేసుకు మురిసిపోతుంటాం. అంతా బాగానే ఉన్నట్టుంటుంది, కానీ ఎక్కడో ఏదో వెలితి వెంటాడుతుంటుంది. కుటుంబానికి దూరంగా ఉంటున్నాం, వారి అవసరాలకు ఆసరా కాలేకపోతున్నాం. పెళ్ళి పేరంటం, కష్టం సుఖం అన్ని బాధ్యతలు ఫోన్లోనే నిర్వర్తించేస్తున్నాం. శరీరం ఇక్కడ తిరుగుతుంటుంది, ఆత్మ మాత్రం అక్కడ మాతృదేశంలో తిరుగాడుతుంటుంది. శరీరం ఇక్కడ ఉంటుంది, ఆత్మ మాత్రం మాతృదేశంలో తిరుగాడుతుంటుంది. అంత బాధపడుతూ అక్కడే ఎందుకు ఉండటం అంటే మాత్రం జవాబు చెప్పడం కష్టం.
ఇక్కడ స్టడీస్ బాగుంటాయి, అక్కడ స్ట్రెస్ ఎక్కువ అంటారు. వారిని కష్టపెట్టడానికి మనసు రాదు, నచ్చ చెప్పటం వీలు కాదు. మేము మాత్రం వీళ్ళకన్నా తక్కువేం కాదు. ఇక్కడ కూర్చుని అక్కడి వాటి కోసం అలమటిస్తాం, అక్కడికొచ్చి ఇక్కడ సదుపాయాలు సౌకర్యాలు లేవే అని చింతిస్తాం. అవ్వాబువ్వా నాకే కావాలంటూ అందరాని వాటికై అరులు చాస్తుంటాం. మేము ఆ త్రిశంకునకు వారసులం, నింగికి నేలకు మధ్యలో నివసిస్తుంటాం. చాలామంది దీంతో ఈ భావాలతో ఏకీభవిస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే నాలా బాధపడే వాళ్ళని చాలామందిని చూశాను నేను. కిందటిసారి మొన్న ఈ మధ్య భారతదేశం వచ్చినప్పుడు ఎందుకు నీకు ఇక్కడ ఈ దేశం అంటే ఇంత ఇష్టం అని అడిగారు మా బావగారు. అంటే ఇంక దానికి ఏం చెప్పాలో నాకు జవాబు తెలియలేదు. అంతే, మన శాస్త్రి గారు చెప్పినట్టు ఈ గాలి ఈ నేల ఈ ఊరు, ఆ పాటే. మరి దానికి అంతకన్నా జవాబు నాకు ఇంకేం లేదు మాట. అక్కడ ఎండలు ఎక్కువ ఉంటాయి, పొల్యూషన్ అంటారు, కాలుష్యం ఎక్కువగా ఉంది, విపరీతమైన రద్దీ, అన్ని బాధలు ఉన్నాయి. ఎన్నున్నా కూడా మరి ఆ దేశం కర్మభూమి అవ్వడం వల్ల, లేకపోతే మన కుటుంబాలందరూ, మన తాత ముత్తాతలు, అమ్మమ్మలు, మన నాయనమ్మలు అందరూ తరతరాలుగా వాళ్ళు అక్కడే ఉండడం వల్ల, వాళ్ళ రక్తం మనలో ఉండడం వల్ల, లేకపోతే ఎక్కడో ఏమోలో మన దేశం పట్ల ప్రేమ, మాతృభూమి పట్ల మమకారం ఉండడం వల్లేమో చాలా కోల్పోయినట్టు అనిపిస్తుంటుంది. వెళితే కూడా పూర్తిగా ఇప్పుడు అది మనకి సంబంధం లేనిది, అక్కడ దానికి అక్కడే ఉండం కదా. సో దానికి అది పూర్తిగా దాన్ని ఇదిగా చేసుకో. అక్కడికి వచ్చినా పూర్తిగా ఇది నా దేశం, ఇక్కడ ఉన్నామన్న ఆనందం అని అక్కడ అనుభవించలేము. ఇక్కడ పూర్తిగా ఉన్న ఇక్కడ పూర్తిగా ఏమి కాదు. సో ఇలా రెండింటికి చెడ్డ రావడం తెలీదు, ఎందుకు వచ్చిందో తెలీదు. ఏది భగవంతుడిస్తే దాన్ని స్వీకరించి కళ్ళకద్దుకుని ప్రసాదంలా స్వీకరించాలని ప్రవచనాల్లో చెప్పిన మాట విని, అవును మనం ఎక్కడుంటే అక్కడే సంతోషంగా ఉండాలి, లేని దానికోసం బాధపడకూడదని చెప్పి ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ సంతోషంగా గడపడానికి శాయశక్తులా మనం ప్రయత్నించాలి. అది ఈరోజు నా మనసులోని భావాలు. మళ్ళీ ఇంకో కొత్త వాక్యాలతో మీ ముందుంటాను. నమస్తే.